ఆ వేల్ వామిట్ని ఎలా దక్కించుకోవాలో తెలియక బీచ్లో పిచ్చివాళ్ల తిరుగుతున్న రాజేష్ ఒక మాంత్రికుణ్ణి ఆశ్రయించాడు.
చెప్పు నాయనా, ఏమిటి నీ సమస్య?
స్వామి, సముద్రంలో ఒక విలువైన వస్తువు పడిపోయింది. అది ఏ ప్లేస్లో పడిందో అంజనం వేసి చెప్పండి స్వామి.
సముద్రంలోనా?
అవును స్వామి.
కష్టం నాయనా. భూమి మీద వస్తువును అంజనం వేసి చెప్పవచ్చు, కానీ సముద్రంలోని వస్తువును అంజనం వేసి చెప్పడం చాలా కష్టం.
అంటే మీరు చెప్పలేరా స్వామి?
చెప్పొచ్చు నాయనా, కానీ దానికి నా మంత్రశక్తి సరిపోదు.
మరి ఏ మాంత్రికుడు చెప్తాడు స్వామి?
మాంత్రికుడు కాదు, మాంత్రికురాలు చెప్పగలదు.
మాంత్రికురాలా?
అవును, సముద్రంలో ఉండే వస్తువును అంజనం వేసి చెప్పడమే కాదు, నీటిలో ఈదే చేప అడుగులను కూడా కనిపెట్టగల మహాశక్తివంతురాలైనటువంటి మాంత్రికురాలు ఒకే ఒక్కరున్నారు. వారు మాత్రమే చెప్పగలరు.
ఎవరు స్వామి వారు?
రత్నఖేళి.
జలచర రాసుల మీద ఆధారపడి బతుకుతున్న జాలర్ల ఊపిరి తీసావు. కోట్లు విలువ చేసే ఒకదానికోసం వాళ్లను కాటికి పంపించావు. అదిప్పుడు సముద్రంలో ఎక్కడుందో తెలుసుకోవడానికి నా దగ్గరకొచ్చావు.
అవునమ్మా, జరిగిందంతా కళ్ళకు కట్టినట్టు చెప్పారు. మీరు గొప్ప క్షుద్రోపాసకురాల్లా ఉన్నారు. మీ మంత్రశక్తితో అది సముద్రంలో ఏ ప్లేస్లో ఉందో చెప్తే మీ రుణం తీర్చుకుంటాను తల్లి.
ఆదివారం అమావాస్య అర్ధరాత్రి 3 రోడ్ల కూడలిలో కూర్చుంటే అంజనం వేసి అది సముద్రంలో ఏ తావునుందో నీ కంటికి చూపిస్తాను. పూజకు ఏర్పాట్లు చేసుకో.
అలాగే తల్లి.
అలా ఆ రోజు మాంత్రికురాలు అంజనం వేసి వేల్ వామిట్ ఎక్కడుందో చూపిస్తుండగా మీరు యాక్సిడెంట్ చేశారు. మీరు అక్కడి నుండి వెళ్ళిపోగానే రాజేష్ స్పృహ నుంచి తేరుకున్నాడు.
అమ్మా మాత లేవండమ్మా, అమ్మా మాత లేవండమ్మా, అమ్మా మాత లేవండమ్మా.
ఆ మాంత్రికురాలు అర్ధాంతరంగా చనిపోవడంతో ఇక రాజేష్కి ఏం చేయాలో, ఆ వేల్ వామిట్ని ఎలా దక్కించుకోవాలో తెలియక బీచ్లో పిచ్చివాళ్లా తిరిగాడు. ఆ వేల్ వామిట్ కోసం రాత్రింబవళ్ళు ఆ బీచ్లోనే తిరుగుతుండగా ఒకరోజు.